హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ అండ్ మనం ప్రీవియస్ లో ఒక టూ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే రిలీజ్ చేసాము ఎంబీ ఫ్యాషన్స్ నుంచి. అండ్ మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఆ రోజు కూడా సారీస్ అనేది చూపించాము. డైలీ వేర్ మనం వచ్చరికి ఫ్యాన్సీ, అలానే మనకు వచ్చేసరికి పట్టు సారీస్ వరకు చూపించామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అడ్రస్, షాపా అడ్రస్ అని అడుగుతున్నారు. మనం క్లారిటీ ఇస్తున్నాము, కానీ కొంచెం స్కిప్ కొట్టడం వల్ల అవి కొంచెం డౌట్స్ వస్తున్నాయి. అడ్రస్ వచ్చేసరికి హౌస్ లో కలెక్షన్ అనమాట. హౌస్ లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అండ్ వీరి కలెక్షన్ ఏమో ఎంబీ ఫ్యాషన్స్. అండ్ వీరి అడ్రస్ వచ్చేసరికి మన గుంటూరు నెహ్రూ నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఆవుల సంఘం దగ్గర వీరి వీరి హౌస్ అనమాట. ఆవుల సంఘం ఎదురు లైన్ లో వీరి హౌస్ అయితే ఉంటుంది. మీరు కనుక అక్కడికి వచ్చి మీరు కాల్ చేసినా అసలు కళ్ళకి మీకు బోర్డు అనేది కనబడుతూ ఉంటుందండి. ఇంటికి వచ్చారు అంటే అన్ని రకాల చీరలు, డ్రెస్ టాప్స్, లెగ్గిన్లు అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. లేడీస్ కి సంబంధించిన కలెక్షన్ అంతా కూడా మీరైతే చూసి స్వయంగా తీసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఇంటికైతే చాలా మంది కస్టమర్స్ విజిట్ చేస్తున్నారు. అండ్ వీరి కలెక్షన్ కూడా మన కస్టమర్స్ రిసీవ్ అంటే మన సబ్స్క్రైబర్స్ రిసీవ్ చేసుకుంటున్నారు. నాకు అది కూడా బాగా అర్థమవుతుంది. అండ్ మళ్ళీ మళ్ళీ వీడియోస్ కూడా అడుగుతున్నారండి. సో ఇప్పుడైతే మరొక మంచి ఆఫర్ సేల్ తో మీ ముందుకైతే వచ్చేసాం. ఫస్ట్ అయితే మనకు వచ్చరికి ప్యూర్ బ్రొకెట్ పట్టు అనమాట. ఆల్ ఓవర్ మనకి మీనా బుట్ట వస్తుంది. అండ్ మనకి కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది సారీ అనేది. అయితే మీకు వచ్చరికి అతి మైనర్ అంటే మనకి వచ్చరికి సూక్ష్మ లోపాలు అంటే ఎక్కడో ఒక చోట మేబీ మీకు ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి పోగు అనేది రాలేదన్నమాట, లెగిసినట్టుగా వచ్చింది. ఇలాంటివి ఎక్కడైనా మీకు మైనర్ కనపడచ్చు. ఆ మైనర్ ఉండటం మూలాన మనకి వచ్చేసరికి థౌసండ్ ప్లస్ ఉండే సారీస్ కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And peacock blue and navy blue colour పళ్ళు చూసారు. ఇది మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజు, ఇది బ్లౌజ్ కట్టు చెంగు దగ్గరేమో నెమలి పింఛం బ్లూ, జస్ట్ కొద్దిగా లైన్స్ అనేది వస్తుంది అనమాట. సారీ అంతా మనకి ఇది. సో నెక్స్ట్ వీటిలో కొన్ని కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. మనము కొన్ని చూపిద్దాము, తర్వాత మనం అనేది వాటి మీద మీకైతే వేసేస్తాను. ఎవరు మిస్ కాకండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. పీచ్ కలర్ కి navy blue colour combination and one of the sari అనేది కూడా మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాము. అండ్ పీచ్ కలర్ కి మనకి నావీ బ్లూ షేడ్ అండి. విత్ మనకి బ్లౌజ్ అనేది చూడండి, ఇలా మనకి బుట్టా అయితే వస్తుంది. ఇది మనకి సెకండ్ కలర్. యాక్చువల్లీ చాలా కలెక్షన్ ఉంది, కొన్ని ఓపెన్ చేస్తాం, కొన్ని అనేది మీకు వచ్చేసరికి వాటి ఇదిగోండి బార్డర్ ఇటువైపు మంచి క్రీమ్ కలర్ కి మనకి మెజంతా బచ్చల పండు షేడ్ అనమాట. So really nice, complete light weight అండి. ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఎంబీ ఫ్యాషన్స్ మన గుంటూరు నెహ్రూ నగర్ ఆవుల సంఘం దగ్గర సెవెంత్ లైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అండ్ రిమైనింగ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి. So next tomato red colour కి మనకి గాజు అన్న గ్రీన్. ఓకే సారీ ఇది మనకి కట్టు చెంగు దగ్గర వస్తుంది.
సో పళ్ళు అనమాట, నిండు టమాటా రెడ్ కలర్ కి emerald green colour combination.
Madam, sari మొత్తం ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే ఇంకా ఏమన్నా వాళ్ళకి అనుమానం లేకుండా, డౌట్ లేకుండా, లోపలైతే ఏమీ ఉండదు.
Okay అండి. ఓకే,
మీరు ఏదైతే చెప్పారో కొంచెం ఈ చిన్న చిన్నవే, అది కూడా తెలియదు కూడా.
ఇదిగోండి ఇక్కడ. ఓకే, సో ఇది మనకి బ్లౌజ్ అనమాట. యాక్చువల్లీ అన్ని సారీస్ ఓపెన్ పిక్ అయితే ఇవ్వాలని అయితే అనుకోలేదు, కానీ కొన్ని సారీస్ అనేది ఇద్దాం అనుకున్నాము.
ఇదిగోండి
కానీ మీకు తెలియడం కోసం మనమైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాం. ఇది మనకి సిల్వరు ముకుంద పెళ్లి పల్లకి డిజైన్ వచ్చింది పళ్ళు. అండ్ మనకి వచ్చేసరికి రిమైనింగ్ బ్లౌజ్ ఇది అనమాట. సో వెరీ వెరీ నైస్ అండి. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి yellow and blue colour combination అండి. సో చూసారు కదా, మనకి బార్డర్ వైపు వచ్చేసరికి పెద్ద బార్డర్ అనేది వస్తుంది అనమాట. శారీ అనేది మనకి ఇదిగోండి కంప్లీట్ గా ఈ లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ మీకు పళ్ళు ఇలా వస్తుంది. అలానే రిమైనింగ్ మీకు బ్లౌజ్ అనేది ఇదనమాట. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మళ్ళీ చెప్పామండి, ఏదైనా మనకి మిస్ప్రింట్ అనేది ఉంటే మీరే అడ్జస్ట్ అయిపోవాలి, ఎక్కడైనా పోగులు ఎగవటం కానీ అలా అనమాట. ఇది మనకి రామా గ్రీన్ కలర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు బ్లౌజ్. సో నెక్స్ట్ మనకి వచ్చేసరికి కట్ బోర్డర్ స్టైల్ వచ్చింది. అంటే బోర్డర్ అనేది స్ట్రైట్ బోర్డర్ కాకుండా కట్ బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది అనమాట. గులాం పింక్ విత్ మనకి వచ్చేసరికి చూడండి, ఇది మనకి వచ్చేసరికి మంచి డార్క్ బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసరికి మీకు బోర్డర్ ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుంది. సారీ పెద్ద బరువు కూడా ఏమీ లేదండి. ఇది మనకి మంచి నెమలి పింఛం బ్లూ కలర్ కి నిండు బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అనమాట. సారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ బుట్ట అయితే వచ్చింది.
మేడం, గుంటూరు గుంటూరులో ఎవరైతే ఉంటారో వాళ్ళు రెండు చీరలు తీసుకుంటే వాళ్ళకి door delivery, free door delivery, రెండు చీరలు తీసుకుంటే.
చెప్పండి. okay, ఫ్రీ. ఓకే అండి.
సో
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. సో మన గుంటూరు వాళ్ళకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎనీ టూ సారీస్ బై చేస్తే గమనించండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మీకు, ఓ సారీ అండి, ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎనీ టూ సారీస్ మీకు గుంటూరు వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది చూడండి, మంచి పీచ్ కలర్ కాంబినేషన్ కి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కలర్ ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ మీకు ఇదంతా కూడా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పట్టు బాటిల్ గ్రీన్ అనమాట. సో ఇది కూడా మీకు సారీ ఓవరాల్ గా ఎలా వచ్చింది అనేది నేనైతే చూపిస్తాను. అండ్ హౌస్ విజిట్ చేసే పాసిబుల్ అయితే ఉంది, చక్కగా విజిట్ చేయండి. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. రిమైనింగ్ ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి yellow colour combination, golden yellow colour అనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఐస్ బ్లూ షేడ్ కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ సారీ పిక్ అయితే ఇది విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వస్తుంది. వెరీ వెరీ నైస్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కేవలం ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. వన్ మోర్ బ్యూటిఫుల్, ఇప్పటి వరకు మనకి ఏంటంటే ఎల్లో కలర్ కి మనకి బాటిల్ గ్రీన్ బార్డర్ చూస్తాము. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ బాటిల్ గ్రీన్ కలర్ కి ఎల్లో బార్డర్ విత్ మనకి కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు అండి. వెరీ వెరీ నైస్. కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. అండ్ ఇంకోటి ఏంటంటే టూ సారీస్ తీసుకుంటే గుంటూరులో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, అదైతే గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి big border, gap border and sari అంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. నిండు డార్క్ రాయల్ బ్లూ కలర్ కి పింక్ బార్డర్ అండ్ మనకి అంతా కూడా పైతానీ బార్డర్ అయితే వచ్చింది అనమాట. అది కూడా గ్యాప్ స్టైల్లో మనకి మ్యాంగో బుటాతో అంతా కూడా మనకి పళ్ళు అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఫుల్ మనకి వచ్చేసరికి అంటే బ్లౌజ్ కూడా పెద్దదైతే వస్తుందండి. వన్ మీటర్ అయితే వచ్చింది అనమాట విత్ మనకి బార్డర్. ఇదే గ్యాప్ బార్డర్ లో మనకి టూ కలర్ కాంబినేషన్ అనేది అవైలబిలిటీలో ఉంది, అవైతే చూపిద్దాము. And navy blue with pink చూసారు కదా. అనదర్ వన్ వచ్చేసరికి మీకు మంచి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, Lux green and orange colour combination. And one more వచ్చేసరికి ఇదైతే మీకు నావీ బ్లూ అండి. మనం ఓపెన్ పిక్ చేసిందేమో రాయల్ బ్లూ, ఇది వచ్చేసరికి నావీ బ్లూ. లిటిల్ బిట్ మీకు ఇక్కడే వేరియేషన్ అని తెలుస్తుంది. ఇది మన ఫస్ట్ డిజైన్. ఈ డిజైన్ లో వచ్చేసరికి మనకి త్రీ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనము బార్డర్ కొద్దిగా చేంజ్ అయింది. ఇది కూడా వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ పిక్ ఇద్దాము. సారీ అంతా కూడా బుటాలు వచ్చేసి ఇదేమో సిల్వర్ మనం ఫస్ట్ చూసింది, ఇదేమో మనకి గోల్డ్ బుట్ట అనమాట. బార్డర్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి పోచంపల్లి అయితే వచ్చిందనమాట. ఇది కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాను, ఏ డౌట్ ఉండకూడదని. ఫస్ట్ పళ్ళు అనేది వాచ్ చేయండి. ఇదిగోండి మనకి పళ్ళు. సో నెక్స్ట్ మీకు సారీ అనేది కూడా నేను ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. సారీ అనమాట. చూసారు కదా, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి blouse remain very very nice, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో కలర్ చార్ట్ చూద్దాము. నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి pink colour border. And one more వచ్చేసరికి మనకి మంచి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి అరిటాకు పచ్చండి. చాలా చాలా బాగుంది. సెకండ్ డిజైన్ లో కూడా మనము త్రీ కలర్స్ అయితే ఓపెన్ మీకైతే చూపించాం. అండ్ థర్డ్ వన్ కూడా చూద్దాము. థర్డ్ వన్ వచ్చేసరికి మనకి హాతీ ప్యాటర్న్ వచ్చింది, అంటే మనకి ఏనుగు డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది మీకు కొంచెం డిఫరెంట్ ఏంటంటే సారీ అంతా కూడా మనకి సిల్వర్ అయితే వచ్చి అండ్ బోర్డర్ అంతా కూడా మనకి పైథానీ గోల్డ్ వీవింగ్ విత్ మనకి మీనా బుట్ట అయితే వస్తుంది. మీకు బ్లౌజ్ చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారో. సో ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఇదంతా కూడా మీకు సారీ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, చాలా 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 బాగుంది. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ చార్ట్ కూడా చూద్దాము. ఇదిగోండి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి ఆరెంజ్ రెడ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. మీకు మూడు డిజైన్స్ ఉన్నాయి. మూడు డిజైన్స్ లో ఏమేం కలర్స్ దొరుకుతాయి, ఎంత అంటే ఎలా ఉంటాయి అనేది ఓపెన్ పిక్ అయితే ఇచ్చాను. ఇప్పుడు నెక్స్ట్ వీటి ప్రైస్ చెప్తే మీరైతే ఆశ్చర్యపోతారు. బయట అంతా కూడా మనకి కొంచెం ప్రైస్ ఎక్కువే నడుస్తుంది, కానీ మన ఎంబీ హోల్సేల్ వారి ప్రైస్ వచ్చేసరికి కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. గుంటూరు వాళ్ళు ఎనీ టూ తీసుకుంటే గుంటూరు వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. Black and red colour combination చూసి చూసి బోర్ కొట్టేసింది కదండి. అయితే ఎంబీ ఫ్యాషన్స్ వారి దగ్గర బ్లాక్ విత్ మనకి చెర్రీ పింక్ కాంబినేషన్ అయితే వచ్చింది.
అది కూడా మనకి five types of designer saris అయితే తీసుకొచ్చేసాము. అయితే సేమ్ కాంబినేషన్ ఉంటుంది, గమనించండి. ఇది మనకి బ్లాక్ మీద మనకి ఇంకోటి స్పెషల్ ఏంటంటే గోల్డ్ గానీ సిల్వర్ గానీ చూసాం కదా ఇప్పటి వరకు. ఇది వచ్చేసరికి మనకి రేషం కాంబినేషన్ అనమాట. అంటే గోల్డ్ విత్ మనకి సిల్వర్ కాంబినేషన్ లో ఉంటుంది, విత్ మనకి టాజిల్స్. ఇంకా సారీ మొత్తం మనకి ఇదే ప్యాటర్న్ ఉంటుందండి. ఇది ఫస్ట్ డిజైన్. బ్లౌజ్ మాత్రం అసలు బ్లౌజ్ సూపర్ అండి. ఆల్మోస్ట్ బాక్స్ లో మనకి ఫైవ్ ఫిఫ్టీ ఎబో అయితే ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్స్ బార్డర్ ఫుల్ జకార్డ్, అంటే మనకి రెడ్ వీవింగ్ వచ్చి సారీ అంతా కూడా సీక్వెన్స్ అనేది వస్తుంది. వెరీ వెరీ నైస్ ఫినిషింగ్ అండి. ఇది ఫస్ట్ డిజైన్. అండ్ రిమైనింగ్ మీకు వచ్చేసరికి నేను కలర్ చార్ట్ అనేది, అంటే colour chart sorry black and cherry పింకే వస్తుంది. డిజైనరీ చార్ట్ చూడండి, మంచి ఫ్లవర్స్ ఫ్లవర్స్ గా అయితే వచ్చింది. అన్నిటికీ మనకి సేమ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మీకు వచ్చేసరికి ఒక సెకండ్ మేమైతే డిజైన్ ని హోల్డ్ చేస్తున్నాము. ఇదైతే కూడా మనకి అంతా కూడా వేవ్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట, గమనించండి. డిజైన్ మీకైతే టూ టైమ్స్ అంటే మనకి బోత్ సైడ్స్ అయితే తిప్పి చూపిస్తున్నాను. ఇది సెకండ్, థర్డ్ వన్ అండి. ఆల్రెడీ వన్ టూ త్రీ, ఇది ఫోర్త్ వన్ మనకి వచ్చేసరికి flower, digital flowers. And next one వచ్చేసరికి మనకి హార్ట్స్ అనమాట. హార్ట్స్ డిజైన్ చూసారు కదా, వెరీ వెరీ నైస్. అండ్ మనకి ఓపెన్ పిక్ తో సహా కలిపి మొత్తం ఫైవ్ డిజైన్స్ అయితే వచ్చినాయి. అండ్ మిస్ చేసుకోవద్దండి, కేవలం ప్రైస్ ఎంబీ ఫ్యాషన్స్ వారి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్ మాత్రం బయట మార్కెట్ లో అయితే అస్సలు లేదండి. ఈ ప్రైస్ కి రావటం కూడా రియల్లీ అంటే అవసరమే అనమాట. ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పొచ్చు. మిస్ చేసుకోకుండా తీసుకోండి. గుంటూరులో వాళ్ళకి ఎనీ టూ సారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, గమనించండి. మన నెక్స్ట్ కలెక్షన్ లైట్ వెయిట్ మనకి హెవీ బ్రొకెట్ సారీ అండి. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఈజీగా థౌజండ్ వరకు ప్రైస్ అయితే ఉంటుంది. కానీ ఎంబీ ఫ్యాషన్స్ నుంచి మీకు ఇస్తున్నటువంటి స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. శ్రావణ మాసం కాబట్టి ఎవరైనా అమ్మవారికి పెట్టుకోవడానికి, ఎవరికైనా పెట్టడానికి ఇవి చాలా లో ప్రైస్ లో చాలా గ్రాండ్ గా కనబడతాయండి. చూడండి మనకి ఫినిషింగ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. అంటే ఏంటంటే పండగలు ఇలాంటి ఏదైనా అకేషన్స్ అనగానే ఫస్ట్ మన లుక్ అంతా పోయేది బ్రైట్ కలర్స్ మీద కదా. ఇక్కడ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఫోర్ కలర్స్ అనమాట. మంచి మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి బొట్టు మెరూన్ రెడ్. సో చూడండి మనకి వచ్చేసరికి బొట్టు మెరూన్ రెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి పింక్ కలర్ అండి. అసలు ఎన్ని సారీస్ ఉన్నా పింక్ చూసాము అంటే పింక్ దగ్గరికి వెళ్ళిపోతాం కదా. అలానే నేను ఆల్రెడీ ఓపెన్ పిక్ మీకు లిటిల్ బిట్ చూపించాను, వైలెట్ కలర్ అనమాట. And one more beautiful fourth one వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ రోజు అన్ని కూడా ఫోర్ కలర్స్ కూడా డిమాండెడ్ కలర్స్. ఒక్కొక్క కలర్ కి మనకి వచ్చేసరికి ఒక మన దగ్గర ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ఎగ్జాంపుల్ కి మీకు ఒక వన్ ఆఫ్ the colour అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. మిగిలిన ఏ కలర్ అయినా మీకు కావాలి, ఇవన్నీ చూడండి. ఒక వైలెట్ లో ఒక టెన్ తీసుకోవాలన్నా అలా మీకు కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో కొంచెం లిటిల్ బిట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్లు అండి. ఫ్రెష్ మిక్స్లు మీరైతే క్లియర్ గా వింటున్నారు. ఏ నో మిస్ప్రింట్స్, నో డ్యామేజ్ అనమాట. కేవలం ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
గుంటూరులో వాళ్ళు ఎవరైనా బిజీగా ఉండి మేము రాలేకపోతున్నాం ఇంటి దగ్గరికి అంటే మీరు ఏమి రానవసరం లేదండి. మీ ఇంట్లోనే ఉండండి హ్యాపీగా, మాకు ఆర్డర్ పెట్టుకోండి. ఇదే ప్రైస్కి మీకు అసలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ కూడా లేదు, గమనించండి. సో నెక్స్ట్ ఈ కలెక్షన్ అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము. సో వీడియోలో one of the first design open pick అయితే చేస్తున్నాను. బాబోయ్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. అసలు అసలు సారీ బరువే లేదు, కంప్లీట్ వాషబుల్ లైట్ వెయిట్. ఇది మనకి పళ్ళు అండ్ రిమైనింగ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ హ్యాండ్స్ కి మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది, చూసారు కదా. అండ్ రిమైనింగ్ మనకి అంతా కూడా శారీ అనమాట. So sari open pick very very nice. And మీకు ఫోర్ కలర్స్ లో one of the one of the pattern అనేది నేను ఓపెన్ పిక్ ఇస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనము డార్క్ బొట్టు మెరూన్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. ప్రతిదీ ఇంకా మీకు అలానే ఉంటుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ బ్లౌజ్కి వచ్చేసరికి మనకి హ్యాండ్స్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. ఇది మనకి మెరూన్ రెడ్ లో మనకి
ఇది శారీ, ఇది పళ్ళు, బ్లౌజ్ ఒకటి.
అంటే మేడం మనం డిజైన్కి ఒకటి ఓపెన్ చేస్తున్నాం.
హ్యాండ్స్ బార్డర్. వీటిల్లో మనకి ఏంటంటే టెన్ ఒక టెన్ టైప్స్ డిజైన్స్ ఉన్నాయండి. అన్ని కూడా మనకి వచ్చేసరికి ఇంతే, అంటే బుట్ట, ఇలా మన షార్ట్ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్, బ్లౌజ్ కి హ్యాండ్స్ బుట్ట వస్తుంది. కొంచెం లిటిల్ బిట్ మనకి డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ బార్డర్ కూడా మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా మీకు ఒక ఫైవ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది అనమాట. కానీ మనం ఇక్కడ ఇస్తున్నటువంటి ప్రైస్ అనేది అమేజింగ్ అండి. శారీ ప్యాటర్న్ విత్ మీకు పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దాము. Pink colour and third combination and fourth combination వచ్చేసరికి మనకి డార్క్ రెడ్ అనమాట. అన్నిటికీ కూడా ఓన్లీ హ్యాండ్స్ బార్డరే వస్తుంది, ఇంకా బుట్ట అనేది ఏమీ రాదు. హ్యాండ్స్ మీద బార్డర్ మాత్రమే ఉంటుంది హ్యాండ్స్ కి. సో ఫోర్త్ కలర్ వచ్చేసరికి రెడ్ అనమాట. కేవలం మనం ఇస్తున్న ప్రైస్, ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే ప్రైస్ ఏంటి, ప్రైస్ ఏంటి, ప్రైస్ ఏంటి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఏ కలర్ కి ఎన్ని ఉంటాయి అనేది కూడా ఒక లుక్ అయితే వేయండి. సో ఇప్పుడు కలర్స్ చూడండి, మెరూన్ మెరూన్ ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో, number of number of designs అనమాట. సో అంటే ఇది మనకి రెడ్ మెరూన్, ఇది వచ్చేసరికి మనకి బొట్టు maroon. Number of number of number of designs బొట్టు మెరూన్ లో. అండ్ చూస్తున్నారు కదా, కేవలం మూడు వందల నలభై తొమ్మిది మూడు వందల నలభై తొమ్మిది. అండ్ థర్డ్ కలర్ మనకి వచ్చేసరికి పర్పుల్ అంటారా, కొంచెం ఈ మధ్య బాగా ఈ ఇయర్కే ట్రెండ్ అయింది కాబట్టి ఈ థర్డ్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసరికి మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎవరికి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. లిటిల్ బిట్ వేరియేషన్ అండి, లిటిల్ బిట్ వేరియేషన్. కొన్ని అయితే డిజైన్స్ కూడా మీకైతే కలుస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి third colour purple colour combination. And one more last combination వచ్చేసరికి మనకి పింక్, అది కూడా నేనైతే ఓపెన్ పిక్ ఇస్తాను. కేవలం ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్లు, ఎక్కడ మీకు మిస్ప్రింట్స్ డ్యామేజెస్ ఏమీ లేవన్నమాట. మనకి వచ్చేసరికి ఫోర్త్ కలర్ కాంబినేషన్ పింక్, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. ఎంబీ ఫ్యాషన్స్ మన గుంటూరు నెహ్రూ నెహ్రూ నగర్ అండ్ ఆవుల సంఘం ఎదురు లైన్ అండ్ సిక్స్త్ లైన్ కి సెవెంత్ లైన్ సెవెంత్ లైన్ కి అయితే వస్తుంది వీరి హౌస్.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మల్టీ కలర్ మనకి డిజిటల్ షుబూరి అండి. విత్ మనకి వచ్చరికి ప్యూర్ మనకి పట్టు బార్డర్ అనమాట. చాలా చాలా కలర్ఫుల్ గా, చాలా బ్రైట్ గా, కొత్తగా ఉంది. మనకి మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా సుపీరియర్ క్వాలిటీ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇందులో ఒకటైతే చెప్పాలి మీకు, నేను పళ్ళు వైపు టర్న్ చేస్తే మీకు అర్థమవుతుంది. సారీ ఎంత లైట్ వెయిట్ అంటే ప్యూర్ అండి, కంప్లీట్ గా ప్యూర్ అనమాట అన్నట్టు ఓపెన్ చేయండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇది మనకి పళ్ళు. పళ్ళు చూసారు కదా, పళ్ళు ఏంటంటే మనకి రన్నింగ్ వస్తుంది ఈ సారీలో, మనకి మెయిన్ అదనమాట మీరు గుర్తు. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి కంప్లీట్ గా మనకి కంప్లీట్ గా పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి ప్లెయిన్ అయితే వచ్చింది. ఇది మనకి మెయిన్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి స్కై బ్లూ.
ఇలా
అండ్ ఇప్పుడు రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది మనం అయితే చూద్దాం. ఇదంతా కూడా మనకి షుబూరి స్టైలే వస్తుంది. అండ్ రిమైనింగ్ ఏమేం కలర్స్ వచ్చినాయి ఏంటనే చూద్దాం. పూర్తిగా వాషబుల్. ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతారండి. గ్రే కలర్, ఇందులో బార్డర్ ప్యాటర్న్ హైలైట్ అనమాట. చిలక పచ్చ, అలానే మనకి వచ్చేసరికి మంచి పింక్, అలానే మనకి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రే అనదర్ అనదర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. మంచి స్కై బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి ఇవే పీసెస్ మనకి డబల్ డబల్ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఇబ్బంది ఏం లేదు, మనకి కలెక్షన్ అందుతుందా అన్న భయం కూడా లేదనమాట. ఇందులోనే మనకి వన్ మోర్ డిజైన్ ఉంది, అది కూడా ఇది ఒక్కసారి ఇది మనకి యాక్చువల్లీ ఇలా వస్తుంది అనమాట.
బ్రాండెడ్ ఐటమ్ అమ్మ, బ్యాగ్ కూడా చూపించండి. బ్రాండెడ్ ఐటమ్.
ఈ కవర్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇలా మనకి ఇలా బుక్ ఫోల్డింగ్ ఉంటుంది. విత్ మనకి ఫోటో కూడా మీకు అయితే చూడండి, కంప్లీట్ గా న్యూ లుక్, న్యూ డిజైన్ అండి. Very nice, very very nice. And ఇందులో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి ఇదిగోండి, బార్డర్ కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ అంతే అండి. ఇది కూడా మనం ఓపెన్ పిక్ చేసిన కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి పీచ్ కలర్ అనమాట. మనం లక్స్ గ్రీన్ చూసాం కదా, peach colour. And second colour కూడా నేనైతే క్లియర్ కట్ గా అయితే చూపిస్తాను. సెకండ్ కలర్ లో ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది ఒకటి ఓపెన్ ఇస్తున్నారన్న.
ఇంకొక పీస్, ఇంకొక ఓపెన్ చేద్దాం ఇంకొక
ఓకే, సెకండ్ డిజైన్ మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాం చూడండి. బార్డర్
మేడం.
పింక్ ఇచ్చాము. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ సేమ్ పళ్ళు అంతే అండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ ప్లెయిన్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఈ ఈ అంటే ఈ థ్రెడ్డింగ్ కానీ ఈ దారాలు కానీ వస్తే మనకి కంప్లీట్ గా అది హ్యాండ్లూమ్ అయితేనే, మనకి వీవింగ్ మంచిది అయితేనే ఇలా వస్తుంది అనమాట. సో మనకి ప్రైస్ వచ్చేసరికి అసలు అన్బిలీవబుల్ ప్రైస్ అయితే వస్తుంది అనమాట. పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్, ఇది మనకి సేమ్ పీస్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ పీస్ అండ్ మనకి పింక్, ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి grey colour, sky blue and మనకి పింక్ కలర్, ఆరెంజ్ బార్డర్, అలానే లక్స్ గ్రీన్ బార్డర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి చిలక పచ్చ, అలానే మనకి సీ బ్లూ, అలానే డార్క్ గులాం పింక్. అసలు మిస్ చేసుకోవద్దండి, బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఓకే కదండి. సారీ కానీ అండ్ మనకి కట్టుకుంటే లుక్ కానీ సో సో బ్యూటిఫుల్ అనమాట.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. పొరపాటు కూడా ఈ ప్రైస్ అయితే మీకు ఎక్కడ దొరకదండి. మొత్తం తిరిగి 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 ఎంబీ ఫ్యాషన్స్ కు వస్తేనే మీకైతే దొరుకుతుంది అనమాట. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. టూ డిజైన్స్ షేర్ చేసే ప్రతి డిజైన్ లో మీకు ఎయిట్ టు నైన్ కలర్స్ కూడా ఓపెన్ పిక్ అయితే ఇచ్చాను. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. ప్యూర్ మనకి డోలా సిల్క్ పట్టు అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్స్ అండ్ మనకి అంటే ఈవినింగ్ టైమ్స్ మీరు లైవ్ ప్రోగ్రామ్స్ కనుక చూస్తే ఎక్కడ చూసినా ఇవే సారీస్ మీకైతే బాగా హల్చల్ అయితే చేస్తున్నాయి. మీరు కనుక చూసారంటే సింగిల్ సారీ ఫైవ్ ఫిఫ్టీ లేనిదే ఏ లైవ్ కూడా మీకైతే కంప్లీట్ అవ్వట్లేదండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఎంబీ ఫ్యాషన్స్ నుంచి మీకు ఈ రోజు స్పెషల్ ప్రైస్ కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. అండ్ ఇవి కూడా మనకి అన్ని కూడా ఫ్రెష్ అనమాట. కానీ ఫ్రెష్ మిక్స్ లో చాలా కలెక్షన్ అయితే వీటి వీటిల్లో అంటే డిజైనరీ ప్యాటర్న్స్ అయితే మీకు అవైలబిలిటీలోనే. బోర్డర్స్ కనుక మీరు కనుక ప్రతి సారీకి చూస్తే ఒరిజినల్ ప్యూర్ పట్టు బోర్డర్ అయితే వస్తుందన్నమాట. సో సారీస్ అయితే అసలు ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా డిజైన్స్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా సారీ కదండి. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా మీకు సారీ అనమాట. సో అలానే మనకి వచ్చేసరికి పళ్ళు అనేది కూడా నేనైతే టర్న్ అయితే చేసి చూపిస్తాను. ఇదిగోండి మనకి ఇదంతా కూడా పళ్ళు అనమాట. సో చూసారు కదా, విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్ మనకి బార్డర్ ప్యాటర్న్ మనకి ఇలా బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. హ్యాండ్స్ కంతా కూడా మనకి పట్టు బార్డర్ అయితే వచ్చింది చూడండి మనకి ప్లెయిన్ మీద. Very very nice. And కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. నెంబర్ ఆఫ్ మనకి కలర్ చూడండి, dancing doll. So dancing doll with మనకి వచ్చేసరికి ఫ్లవర్ వీవింగ్, మనకి గ్యాప్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి క్రీమ్ కలర్ లో మనకి ఇక్కత్ పోచంపల్లి స్టైల్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి కలంకారీలో మనకి బచ్చల పండు షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు white and black colour combination మనకి హోల్సేల్ గానీ త్రీ సెవెంటీ ఫైవ్ ఉంటే మనకి ఇక్కడ వచ్చేసరికి సింగిల్ సారీ కూడా కేవలం కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. అన్బిలీవబుల్ ప్రైస్ అండి, బ్లాక్ కలర్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి మంచి ఇది చెప్పాలంటే చిలక పచ్చ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. సో నెక్స్ట్ వన్ ఇదే కలంకారీ బోర్డర్ ఇందాక మనం చూసాము, వైన్ కలర్ కాంబినేషన్. ఇది కంప్లీట్ గా మీరు కూడా ఓపెన్ చేసి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి సంపంగి విత్ మనకి పర్పుల్ కలర్. ఇది కూడా చూడండి మనకి నిండు పర్పుల్ విత్ మనకి నావీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. Red and black colour combination. And మనకి వచ్చేసరికి మంచి Krishna Murali design and Murali Krishna design చాలా బాగుంది. అలానే మనకి వచ్చేసరికి సంపంగి విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ అండ్ మనకి white and black colour combination patola cream colour కి మనకి మంచి గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ ఫ్లవర్స్ అయితే. అండ్ లీఫీ ప్యాటర్న్ బ్లాక్ లో పెద్ద బార్డర్ అయితే వచ్చింది. Just three twenty five. మనకి వచ్చేసరికి మంచి రామా బ్లూ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి violet with blue colour. So ఇంకా మీకు చూపించాల్సిన కలెక్షన్ అయితే చాలా ఉందండి వీటిల్లో. కానీ మేము ఏంటంటే సమ్ మీకు వచ్చేసరికి ఒక థర్టీ ఫార్టీ డిజైన్స్ షేర్ చేశాను. కొన్ని రిపీటెడ్ ఉన్నాయిలేండి. కేవలం త్రీ ట్వంటీ ఫైవ్, కేవలం త్రీ ట్వంటీ ఫైవ్ rupees మాత్రమే.
మేడం ఎవరైనా వీడియో కాల్ చేస్తే ప్రతి కస్టమర్కి చూపిస్తాము.
వీడియో కాల్ ప్రతి ఒక్కరికి అంటే అవైలబిలిటీలో ఉంటుంది. వీడియో కాల్ లిఫ్ట్ చేయరు అనేది లేదండి. బయట ఎవరైనా మీకు వీడియో కాల్ లిఫ్ట్ చేస్తారో మాకు తెలియదు. ఎంబీ ఫ్యాషన్స్ వారు వారు మాత్రం కంపల్సరీగా వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు, గమనించండి.
ఇంకొకటి గుంటూరు గుంటూరు చుట్టుపక్కల ఎవరు తీసుకున్నా రెండు చీరలు తీసుకుంటే డోర్ డెలివరీ ఇస్తాం.
ఎనీ టూ సారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఎక్స్ట్రా కొరియర్ చార్జెస్ లేకుండా మీ ఇంటికే స్టాక్ పంపిస్తాము. అయితే మీరు ఎనీ టూ సారీస్ అనేది మాత్రం కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. ఈ వైట్ అండ్ బ్లాక్ లో కూడా మనకి చాలా కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. సరే కదండి, ఈ రోజు కలెక్షన్ అదిరిపోయింది. చెప్పాలి అంటే రీసెల్లర్స్ కైనా సింగిల్ తీసుకునే వాళ్ళకైనా మస్తు బెనిఫిట్స్ అన్నమాట. అన్ని కూడా ట్రెండింగ్ శారీసే, అన్ని కూడా మస్తు మస్తు డిజైన్సే, కానీ ప్రైజెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ బాబు ఇంత తక్కువ అని మీరు అనుకునేటట్టు ఉన్నాయన్నమాట. మిస్ప్రింట్స్ అయితే మిస్ప్రింట్స్ చెప్పాము, అండ్ మనకి ఫ్రెష్ మిక్స్లు అయితే ఫ్రెష్ మిక్స్లు చెప్పాము. అండ్ కలెక్షన్ అయితే స్కిప్ చేయకండి. మనకి వచ్చరికి హెవీ పట్టు సారీస్ కూడా, మనకి హెవీ డిజిటల్స్ కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఈ రోజు అందించారు. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. కేవలం కేవలం ఎంబీ ఫ్యాషన్స్ అంటే ఏంటంటే మధ్యతరగతి ఆడవారికి బిలో కాస్ట్ ఇచ్చి మీకు రిటైల్ గా కూడా దగ్గర అవ్వాలి అని వీరైతే ప్రయత్నం చేస్తున్నారు. నెహ్రూ నగర్ లో వీరి హౌస్ అయితే ఉంటుంది, సెవెంత్ లైన్, ఆవుల సంఘం ఎదురు లైన్ అనమాట. మీకు ఎంబీ ఫ్యాషన్స్ అని చెప్పి మీకైతే బోర్డు కనబడుతూ ఉంటుంది. నెంబర్ కూడా ఇస్తాను, స్క్రోల్ అవుతూ ఉంటుంది. గుంటూరులో వాళ్ళకి ఏంటంటే మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఏ డిజైన్ లో అయినా ఎనీ టూ సారీస్ తీసుకుంటే మీ ఇంట్లోనే చక్కగా హ్యాపీగా ఉండి షాపింగ్ చేయండి. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ లేకుండా మీ ఇంటికే మీ సారీస్ అయితే వచ్చేస్తే, ఆన్లైన్ లో మాత్రం ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి సింగిల్ అయినా కూడా కొరియర్ చార్జెస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, గమనించండి. సో మరొక వీడియోతో కలుస్తాం. యాక్చువల్లీ వీళ్ళది టాప్స్ వీడియో స్టార్టింగ్ లో చేస్తుండే మనము, మళ్ళీ మళ్ళీ మన కస్టమర్లందరూ అడుగుతున్నారండి. వీలైనంత త్వరగా మనం టాప్స్ వీడియో కూడా మీ ముందుకైతే తీసుకొస్తాము. అండ్ అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.